సివిల్ సర్వీసెస్లో కూడా అన్ని అటెంప్ట్స్ అయిపోయి ఎక్కడో ఇంకా ఏదో చెప్పాల్సింది ఉంది, ఇందుకే నాకు రాలేదు, ఇది స్టూడెంట్స్కి చెప్పాలని చాలామంది ఐఏఎస్ అకాడమీస్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా సాఫ్ట్వేర్లో వాళ్ళు ఉద్యోగాలు చేసి అందులో వాళ్ళు నేర్చుకున్న విషయాన్ని ఇలా మీలాగే కోచ్ అయ్యి వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇచ్చే సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా మన హైదరాబాద్లో ఉన్నాయి యాక్చువల్గా. బట్ ఇంకొకటి కొత్తగా న్యూ స్ట్రీమ్ మీరు మాకు ఇంట్రడ్యూస్ చేశారంటే ఇంజనీర్స్లో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ ఉంది, ఇది వీళ్ళకి కూడా కొంత ఎడ్యుకేట్ చేసి వాళ్ళకు ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది.
కోర్లో ఇంకా అంటే మేము ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నా కూడా there are few people who don't know ఇంకా కోర్లో ఎట్లాంటి ట్రైనింగ్స్ కూడా ఉన్నాయా అనేది చాలా మందికి తెలియదు యాక్చువల్.
True true true.
So మేము యాక్చువల్గా ఆల్మోస్ట్ 100 కాలేజెస్తో మాకు ఎంఓయూస్ ఉన్నాయి. So we have vast network almost in Telangana, Andhra, Tamil Nadu, Karnataka and Maharashtra. ఈ 5 స్టేట్స్లో మేము ఎక్కువ ట్రైనింగ్స్, ఈ స్టూడెంట్స్ ఎక్కువ వస్తూ ఉంటారు మా దగ్గరికి.
Right.
So but still there is a vacuum అనుకోవచ్చు, ఇంకా పిల్లలకి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు.